ఎల్లారెడ్డి, ఇది ఘన్పూరు, లింగంపేట, కామారెడ్డి.
డిఎస్పీ గారు, ఒక్కసారి మంత్రి గారితో మాట్లాడండి. దామోదర్ అన్న, ఒక్క సెకండ్, వన్ సెకండ్.
మీరు మాట్లాడకుండా రికార్డ్ అవుతుంది, మాట్లాడకుండా.
ఏం నడుస్తుంది అక్కడ? మళ్ళీ వర్షం పెరిగిందా? రేపు వర్షం పడుతుంది కదా. ఇప్పుడు దూప్ సింగ్ తాండలో ఒక మనిషి మరణించాడు, ఇంకో మనిషి దొరకలేదు. వాడి
అరే మీరు లేకపోతే మంచిగా వస్తుంది.
రాజపేట జాగ్రత్త.
గురుపల్లి ఆల్రెడీ డిజాస్టర్ టీమ్ ఉంది, పంపించమని.
ఇప్పుడు మన డిజాస్టర్ టీం ఎక్కడెక్కడ ఉందో చెప్పు నాకు. సర్చ్ చేయండి, సర్చ్ చేయండి. I be touch with me every 2 hours. ఏం జరుగుతుందో చెప్పు నాకు. Right, right. ఈ ప్రాంతంలో మెదక్ నియోజకవర్గం మరి పక్క కామారెడ్డి, ఎల్లారెడ్డి గత 2 రోజుల నుంచి భారీ వర్షాలు. గత 50 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున వర్షాలు ఎప్పుడూ పడలేదు. యావరేజ్గా 120 మిల్లీమీటర్స్, రెండు మండలాలలో 200 మిల్లీమీటర్ వరకు కూడా వర్షం కురిసింది, కురుస్తున్నది.
ఇక జిల్లా యంత్రాంగము, డిజాస్టర్ ఫోర్స్ లేదా ఆర్మీ, వీరందరూ రెస్క్యూ ఆపరేషన్లో సుమారు 80 మందిని కాపాడారు. ఇద్దరి ఆచూకీ తెలియదు, ఒక్క శవం మాత్రం దొరికింది. అన్ని జాగ్రత్తలు, అన్ని చర్యలు తీసుకుంటున్నాము. కనుక ఈ రోజు రేపు ఇంకా భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. అన్ని జాగ్రత్తలు తీసుకుని ప్రజలను ప్రాణాలు కాపాడాలి అనే సదుద్దేశము ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ నా మిత్రుడు హనుమంతరావు గారు, మా మెదక్ మాజీ ఎమ్మెల్యే, నేను, మా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ గారు కూడా సందర్శించిన మెదక్ని. మేము ఇక్కడ రామాయంపేటకు వచ్చినాము. ఇప్పుడు నిజాంపేట కూడా సందర్శిస్తాము. కానీ అన్ని చర్యల్లో హెచ్ఆర్ అనేది ప్రభుత్వ యంత్రాంగము, ఫోర్సెస్, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇవన్నీ చర్యలు తీసుకుని ఎక్కడికక్కడ ప్రజలను అప్రమత్తం చేయడము, వారి ప్రాణాలు కాపాడము, ఆ దిశగా మా కృషి ఉంటుంది. ఆ తర్వాత ఇక నష్టపరిహారము, పంట నష్టము, రోడ్లు కొట్టుకుపోవడము, కల్వర్ట్స్, చెరువులు, ఇదంతా ఇంకా కంప్లీట్ అంచనా రాలేదు. ఒకసారి వర్షాలు తగ్గిన తర్వాత అప్పుడు అంచనా వేసుకుంటాం. ఆ తర్వాత ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుంది.
Okay, thank you sir.